అది ఇస్తారు ఫోటోగ్రఫీ.
మరి
రెడీ है సార్ హారతి? ఏక్ మినిట్. వచ్చే వారం అల్పాహారానికి ఇక్కడ ఎవరైనా హెల్ప్ చేస్తా అనే మాతలు కానీ ఎవరైనా ఉంటే ముందు రండి. ఇక్కడ అల్పాహారం స్పెషల్.
శాశ్వత శుభ శరణ ఓం జయ వెంకటరమణ హరి కలి దోషహరణ ఆనంద కిరణ నిత్యానంద కిరణ వెంకటరమణ సంకటహరణ పంకజలోచన భవహరణ శంఖచక్రధర చిన్మయ నిలయ శ్రీ వెంకటనామాపుర నిలయ ఓం జయ వెంకట.
జై గణేశ. జగదాలయంలో జగదాలయ గురువులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళ శాసనములతో నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మన్మడు నంబి వాసుదేవ గారిచే ఏప్రిల్ పద్నాలుగవ తేదీ మన జగదాలయంలో గోదాదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం స్థిర ప్రతిష్ట జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అప్పటి నుంచి ప్రతి దసరా రోజు, ఉగాది రోజు, అలాగే ప్రతి రోజు కూడా ప్రత్యేక కార్యక్రమాలతో దసరా రోజు తొమ్మిది రోజులు, నవరాత్రులలో తొమ్మిది రోజులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే దేవాలయం ప్రారంభం నుంచి కూడా శనివారం రోజున ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు సత్సంగ కార్యక్రమం యాంసాని మహేష్ గారి ఆధ్వర్యంలో అందరి భక్తుల సహాయ సహకారములతోని ఇప్పటి వరకు ఇరవై ఐదు శనివారాలు సత్సంగ కార్యక్రమం జరిగింది. కలియుగంలో నామస్మరణకు మించినది తరించే మార్గం ఏది లేదనే ఆలోచనతోని ప్రతి శనివారం కూడా సత్సంగం ప్రారంభించడం జరిగింది. ఇటువంటి అవకాశం భక్తులందరూ కూడా వినియోగించుకోవాలి. శనివారం రోజున స్వామివారి ప్రసాదంగా అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి శనివారం కూడా దాదాపు నూట యాభై మంది రావడం జరుగుతుంది. అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమో భగవతే వెంకటేశాయ.
జిల్లా కేంద్రానికి అతి సమీపంలో బుట్టరాజేశ్వర స్వామి దేవస్థానం త్రోవలో నిజామాబాద్ రోడ్లో అంగరంగ వైభవంగా గోదాదేవి శ్రీ లక్ష్మీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గత ఆరు మాసాల క్రితం ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది. అట్టి నిర్మాణమై ఆరు మాసాలు గడిచింది. అందులో ఒక ఇరవై ఐదు వారాలుగా ఎంతో వైభవంగా నిర్వాహకులు సత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి సత్సంగంలో ఒక్క భజనలే కాకుండా గోవిందనామాలు, శ్రీ మహాలక్ష్మి అష్టకం తదితర శ్లోకాలతో పాటు కొత్త కొత్త వారు వచ్చి ఇక్కడ భజనలు నేర్చుకోవడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి యాన్సాని మహేష్ గారు పూర్తి బాధ్యతలు తీసుకుని వారి కార్యవర్గం అందరితో కలుపుకొని ఇంత చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలకు అందిస్తున్న నిర్వాహకులు అభినందనీయులు. సత్సంగం ఇంత విజయవంతం కావడానికి వారి తోడ్పాటు కూడా ఉంది. వారు అల్పాహారం ఏర్పాటు చేయడమే కాకుండా వచ్చిన వారందరికీ భజనలు నేర్పడం అభినందనీయం. ఇందులో కోటగిరి శ్రవణ్ గారు ఎంతో ఓపికగా వచ్చిన చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు భజన అంటే ఏమిటో తెలియని వారికి కూడా వారు చక్కగా భజన చెప్పే విధంగా నేర్పుతున్నారు. నిజంగా వారు అభినందనీయులు. ఈ అవకాశాన్ని నాకు కూడా ఇక్కడ కలిగిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం.